I have already told many times in my videos, weight మనము BMI below 22.9 maintain చేసుకునేదానికి చాలామంది డైటరీ రెస్ట్రిక్షన్స్ ఫాలో అవుతారు. There are hundreds of dietitians, thousands of dietitians, different types of dietary menus చెప్తూ ఉంటారు. సో ఎవ్వరి మాటలు వినద్దు, ఏ DIETICIAN అడ్వైస్ని మనం ఫాలో కాలేము. You listen to your brain. Our brain is our best dietitian. So మన BRAIN, మన మెదడు ఏమి చెప్తే అది తినాలి అనమాట. సో అప్పుడే మనకి మన brain if it wants to eat banana, that means అరటి పండులో ఉండే న్యూట్రియంట్స్ మనకు ఆ సెషన్కి కావాలి, ఆ టైంకి కావాలి. ఐస్ క్రీమ్ తినాలనిపిస్తే ఐస్ క్రీమ్లో ఉండే న్యూట్రియంట్స్ మనకు కావాలి కాబట్టి ఐస్ క్రీమ్ తినాలనే కోరిక పుట్టిస్తుంది మన మెదడు. చికెన్ తినాలనిపిస్తే చికెన్, దాని అర్థం ఏంటంటే చికెన్లో ఉండే న్యూట్రియంట్స్ మన బాడీకి కావాలి కాబట్టి చికెన్ తినాలనే కోరిక పుట్టిస్తుంది. So our brain is the best dietitian. Don't follow and you cannot follow anybody's dietitian. నేను ఫాలో అయ్యే diet according to my brain. So everybody has to follow their brain's desires for food. So ఇష్టం వచ్చినట్టు తినచ్చు, ఇష్టం వచ్చినంత తినచ్చు క్వాంటిటీ. కానీ నేను demonstration drills at least 2 times అయినా చేయాలి, before breakfast and before dinner, both రెండు డ్రిల్స్ కలిపి 200 చేస్తే చాలు. I have already performed ఆ రెండు డ్రిల్స్ కలిపి 800 చేశాను నేను ఒక్క రోజులో. 3 సెషన్స్ కలిపి 800 చేశాను to ensure the safety of those 2 drills. స్పైన్కి మంచిదా కాదా అని నేను నా బాడీ మీదనే ఎక్స్పెరిమెంట్ చేసుకొని ఒక్క రోజులో 800 చేశాను. ఓకే, ఆ రెండు డ్రిల్స్కి నేను కోహినూర్ డైమండ్స్ అని పేరు పెట్టాను, ఎందుకంటే they are very very valuable in maintaining weight within normal limits and to get rid of the central obesity. Okay, thanks.